Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం సంక్రాంతి పండగ వచ్చింది కదా, ఇంకా రెండు రోజులలో సంక్రాంతి పండగ, అందుకని పిండి వంటలు చేసుకుందామని చెక్కలకు పిండి కలిపాను. బియ్య పిండి, బియ్య పిండిలో సాల్ట్ వేసాను, కారం వేసాను. రెండు చెంచాలు సాల్ట్, ఒక స్పూను కారం వేసాను. తర్వాత పసుపు, కరివేపాకు. కరివేపాకు తర్వాత ఫస్ట్ మెయిన్ వేసేది ఏంటంటే మెంతికూర. చూడండి, మెంతికూర వేస్తున్నా. మెంతికూర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది మెంతికూర చెక్కగారెలకి. తర్వాత చూడండి ఉల్లికాడలు, ఉల్లికాడలు కూడా చెక్కగారెలకు బాగుంటాయి. తెలంగాణ వైపు బాగా వేస్తారు ఇవి. నెక్స్ట్ పల్లీలు. చూడండి, పల్లీలు వేయించి పొట్టు తీసి పల్లీలు కూడా చాలా వేస్తారు. తర్వాత చూడండి పప్పు, శనగపప్పు ఒక గంట గంటన్నర నానబెట్టాను. నానబెట్టింది కప్పు నిండా చాలా వేస్తున్నా. చూడండి శనగపప్పు బాగుంటుంది ఇట్లా ఇవన్నీ చెక్కగారెలకి వేసుకుంటే. ఇది పెసరపప్పు, ఇది ఒక గంట నానబెట్టా. తర్వాత ఇది అల్లం పచ్చిమిరపకాయలు, చిన్న ముక్క అల్లం, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. అంటే మొత్తం పచ్చిమిర్చి వేయాలి, అసలు అయితే ఎండు కారం వేయొద్దు, మొత్తం పచ్చిమిర్చి అల్లమే వేయాలి. కానీ ఈ పచ్చిమిర్చి మనం పది కాయలు వేసినా కారం ఉండట్లేదు. అందుకని ఏం చేసా, ఒక ఐదు కాయలు పచ్చిమిరపకాయలు వేసి ఒక రెండు స్పూన్లు కారం వేసా. అసలు కారం వేయొద్దు, కాకపోతే ఇవి కారం ఉండట్లేవని నేను తక్కువ వేసా. ఇంకెందుకు అనవసరం ఎన్ని వేసినా వేస్ట్ అని ఒక ఐదు కాయలు అల్లం కలిపి పేస్ట్ చేసా. సాల్టు కారం అన్నీ అయిపోయినాయి, జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు ఫస్ట్ ముందు మొత్తం ఇట్లా కలుపుకోవాలి. చూడండి కాస్త నూనె కలిపాను. వెన్న ఉంటే వెన్న కలుపుకోవచ్చు, వెన్న తీయలేదు నేను, అందుకని ఇట్లా బాగా కలుపుకొని తర్వాత వాటర్ పోసి కలుపుకుందాం. చూడండి ఇప్పుడు నేను వెన్న లేదు కదా, పెరుగు మిద్ది మీగడ తీసా, వెన్న తీద్దామని మీగడ తీసాను, అందుకని ఇది కలుపుతున్నా. వెన్న ఇది ఒకటే సేమ్, ఎందుకంటే రోజు పెరుగు మిద్ది మీగడ తీస్తా కదా, తీస్తే వెన్న అయిపోద్ది. ఇక చూడండి ఇట్లా ఇది వెన్న ఒకటే, అందుకని ఇది వెన్న మీగడ కలిపేస్తాను, పెరుగు మీద మీగడ ఇది.
చూడండి, రెండు బాండిలు పెట్టేసా, తొందరగా అయిపోతాయి.
ఏం చేయబెట్టి.
చెక్కలు చెక్కగారెలు అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం కారపూసకు చేసుకుందాం. కారపూస అయితే మురుకులు, మురుకులు అంటారు కదా, మురుకులు కారపూస. తెలంగాణ వైపు అయితే మడుగులు. ఇది ముప్పావు కేజీ బియ్యం పోసి కే ఒక పావు కేజీ మినపప్పు వేసా. మరబట్టించేసి దీంట్లో ఒక స్పూను సాల్ట్, స్పూను సరిపోదు, చూడండి రెండు స్పూన్లు వేసాను. ఇది మసాలా కారం. మసాలా కారం వేస్తే కారపూసలో బాగుంటుంది. ఇది మంచి వాసనను మనం నేను టీలో వేసుకొని తింటాం కారపూస. చాయ్ పోసుకొని చాయ్లో పోసుకొని తినేస్తే భలే ఉంటుంది అసలు, బిర్యానీ టేస్ట్ వస్తూ ఉంటుంది మసాలా కారం వేసుకుంటే. ఆ కారం సరిపోదు కదా, ఇది ఒక స్పూన్ వేస్తాను మామూలు కారం. తర్వాత దీంట్లో నువ్వులు చూడండి, కడిగి నువ్వులు వేసాను, పసుపు. ఇప్పుడు ఇది పప్పు కాస్త నానబెట్టాను. అంటే ఇందాక చెక్కలు చేసినప్పుడు పప్పు మిగిలింది. మామూలుగా నేను మినప్పిండి బియ్యపిండి కలిపి చేస్తా. ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం మిగిలింది చెక్కలకేయంగా, అందుకని ఇది కొద్దిగా మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ దాంట్లో కలిపేస్తా. కలిపేసి చూడండి, స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఈ వేడి నీళ్ళు పోసి కలుపుకుందాం. దీంట్లో కాస్త వాము వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు వేసాను, కేజీ పిండే కదా. సాల్ట్ వేసాను రెండు చెంచాలు. ఈ మసాలా కారం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి. మనం ఈ కారపూస అయితే తెలంగాణ వైపు మేమేం చేస్తానంటే కారపూస పాలల్లో ఛాయల్లో వేసుకొని తినేదండి పొద్దున్నే. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం ఉండకపోయేది కదా, అందుకని ఛాయలు వేసుకొని తినేది. ఇప్పుడు ఈ శనగపప్పు చూడండి మిక్సీ పట్టేసాను, ఇది కూడా కలిపేస్తా.
చూడండి, దీంట్లోకి వేడి నీళ్ళు పోసి కలుపుతున్నా. వేడి నీళ్ళు పోసి కలిపితే కారపూసకు బాగుంటాయి. చూసుకుంటూ కొంచెం కొంచెం పోసి కలుపుకుంటే, వేడి నీళ్ళు పోసి కలిపితే కారపూసకు బాగుంటాయి. ఇట్లా ఉడికినట్టయి కారపూస మంచిగా గుల్ల ఇడిచి వస్తుంది. ఇంకా మనం సోడా ఉప్పు వేయకుండా చూడండి, ఇట్లా అన్నీ కలిపి కాస్త వేడి చేశాను. చాలు, వేడి చేస్తే చాలు. ఎందుకంటే మనకు పురుగు పట్టకుండా లోపల కజ్జికాయలు ఒకవేళ చాలా రోజులున్నా కాస్త వేడి చేస్తే తడి అనేది పోయి పాడవకుండా ఉంటాయి. ఇట్లా బరక బరకగా రవ్వ రవ్వ పట్టుకోవాలి. ఒక్క పలుసు తిప్పుకుంటే సరిపోద్ది. ఇది చూడండి, కజ్జికాయలకి మనం పౌడర్ చూడండి ఇట్లా రవ్వ రవ్వ పట్టుకున్నాం కదా, మొత్తం అన్నీ కలిపి ఇట్లా రవ్వ రవ్వ పట్టేసాను. ఇప్పుడు దీనికి బెల్లం వేసి చేసుకుందాం మనం. బెల్లం ఎట్లా వేస్తా చూడండి, ఇక ప్లేట్లో పోస్తే కరెక్ట్గా ఇది సగం ఉంది, ఇట్లా ఇది సగం. చూడండి, ఈ పౌడర్ ఎంత ఉందో ఇది తురిమే అనేది సన్నగా తురిమి ఇది సగం ఇది సగం. ఇప్పుడు ఈ రెండు కలిపేయడమే. బాగా మెత్తగా కలిపేస్తే సరిపోద్ది, ఈక్వల్గా వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా మెత్తగా కలిపేసి మనం కజ్జికాయలు చేసేసుకొని సరిపోద్ది. ఇది చూడండి, పిండి కలిపేసాను, వెన్న వేసి కలిపా, కలిపి ఒక అరగంట పక్కన పెట్టేశాను. అవి చేసుకొని ఇట్లా కలుపుకుంటే సరిపోద్ది. బెల్లం వేసుకోవాలి, పంచదార తినొద్దు, పంచదార దగ్గు వస్తుంది కదా కజ్జికాయలకు. ఇవన్నీ మనం ఈ జీడిపప్పులు బాదం పప్పులు ఇవి వేసుకొని కజ్జికాయలు చేసుకుంటే ఒక్కటి తిన్నా పిల్లలకి ఇచ్చిన బలం కదా ఇట్లా చేసుకుంటే. ఇవి కలుపుకుందాం, తర్వాత చేసుకుందాం. ఇది చూడండి, మొత్తం కలగలిపాను. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం, మంచి టేస్ట్ వస్తుంది నెయ్యి వేసుకుంటే.
మనకి లోపల ఉంటుంది కదా, తింటూ ఉంటే నెయ్యి టేస్టు, బెల్లం టేస్టు మంచిగా తగులుతూ ఉంటుంది. బాగా కలగలిపేసి చూడండి ఇట్లా పల్చగా, ఎంత పల్చగా చేసుకున్నామో. ఇవన్నీ వేసి కలిపితే అట్లా బాగా వస్తాయి. ఇదిగో చూడండి ఇట్లా అల్లికలు.
నెక్స్ట్ అరిసెలు చేస్తున్నా. కొద్దిగా ఎంత ఒక కేజీ పిండి, కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం వేసాను. చూడండి పాకం పడుతున్నా. అరిసెల బెల్లం తెచ్చి అందుకు పిండి పట్టించాను. ఈ పిండి అరిసెలకి సకినాలకి. ఈ పాకం పట్టుకొని అరిసెలు చేసుకుందాం. దీంట్లో కాస్త నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేస్తే బాగుంటుంది టేస్ట్. నెయ్యి వేసాం కదా, నెయ్యి వాసన వస్తుంది చూడండి. కాస్త నెయ్యి మంచిగా వేసుకుంటే బాగుంటుంది. చూడండి కాస్త నెయ్యి వేసి పక్కన పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు ఇట్లా పక్కన పెట్టుకుంటే ఈలోపు గుంజుకుంటుంది పిండి. మనం ఈలోపు నూనె సగం, నెయ్యి సగం, సగం నూనె సగం నెయ్యి వేసి కాలుస్తా. పూర్తిగా నెయ్యి అంటే ఎక్కువ అయిపోద్ది మరి, అందుకని సగం నెయ్యి సగం నూనె. నూనె అయినా మనం రిఫైండ్ ఆయిలే, సన్ఫ్లవర్ కానీ పామ్ ఆయిల్ కానీ బాగుంటుంది. పామ్ ఆయిల్ వద్దులేండి, చలికి మామూలు గడ్డగట్టి మనకు పైన అంతా తెల్లగా కనిపిస్తుంది. అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే బెస్ట్. మరి బిల్లి బిల్లి చూడండి నేతి అరిసెలు, దాంట్లో నెయ్యి వేసా చూడండి ఇట్లా పొంగుతుంది నూనె. ఇదిగో నెయ్యి, నెయ్యితో అద్దుకొని దీంట్లో నెయ్యి వేసా. సగం నూనె సగం నెయ్యి. చూడండి ఈ కలర్ వస్తే చాలు.
ఇక్కడ నిరుతి చేతులు అయితే తరిపినా ఉంటుంది.
చిన్న చిన్నగా చేస్తాను అరిసెలు, పెద్దగా కాకుండా చిన్నగా. అరిసెలు అయిపోయినాయి. నెక్స్ట్ ఐటెం సకినాలు. సకినాలకి ఇదిగో బియ్యం పిండి పట్టించాను. దీంట్లో ఒక చారెడు వాము, కొంచెమే చేస్తున్నా, ఎక్కువ చేయట్లేదు, తినడానికి పెద్ద అరగట్లేవు సకినాలు ఇప్పుడు, అందుకని కాస్త కాస్త. ఒక గుప్పెడు నువ్వులు, ఒక గుప్పెడు నువ్వులు వేసే కదా, దీనికి సరిపోను సాల్ట్. చూసి కలుపుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువైతే వేస్ట్ అయిద్ది, తగ్గినా కాస్త కలుపుకోవచ్చు అంతే. సకినాలకి ఇంకేం అక్కర్లేదు, వాము, నువ్వులు, సాల్ట్. చూడండి కలుపుకున్నాం. ఇట్లా కలుపుకొని ఒక పది నిమిషాలు అట్లా పెట్టుకుంటే మనం జిగురు వస్తుంది మంచిగా. పది నిమిషాలైనా ఒక అరగంట అయినా కాస్త జిగురు వచ్చి గట్టి పడుతుంది. ఒక ప ఒక అరగంట అట్లా పెట్టేసుకొని ఈలోపు ఇంకేమన్నా పని చేసుకోవచ్చు. నానితే మంచిగా ఇట్లా మనం చుట్టుకోవడానికి జిగురు వస్తుంది. చూడండి ఇట్లా వైట్గా కాకుండా ఇట్లా లైట్గా మంచి గోధుమ కలర్ రావాలి. కొందరు ఏంటంటే వైట్గా తీస్తారు, వైట్గా తీస్తే బాగుండవు. ఈ కలర్ తీయాలి, లైట్గా గోధుమ కలర్ వస్తే మంచిగా కాలినట్టు ఇవి. ఇదిగో ఈ కలర్ రావాలి. ఇదిగో ఇట్లా తీయాలి. ఇట్లా వెడల్పాటి దాంతో ఇట్లా తీసుకుంటే ఇట్లా వచ్చేస్తుంది.
చూడండి, ఇప్పుడు ఇవి ఇట్లా తీసుకున్నాం కదా, ఇది చూడండి ఇట్లా ఈ కలర్ వస్తే బాగుంటాయి సకినాలు. అంతే, సకినాల ఐటెం అయిపోయింది.